అందరికీ నమస్కారం. Welcome to Praja Court Media. This is Bhanu Mekala. మరి ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ నియోజకవర్గాల్లో 175 ఉంటే ఎప్పుడు నిత్యం వార్తల్లో ఉండే నియోజకవర్గాలు కొన్ని మాత్రమే ఉంటాయి. అవి సంచలనాలకి కేంద్ర బిందువుగా ఉంటాయి. ఆ కొన్ని నియోజకవర్గాల్లో మైలవరం అనేది ఎప్పుడూ హాట్ హాట్గా మరి ఇక్కడ పొలిటికల్ వాతావరణం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ప్రస్తుత ఆ మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ చుట్టే రాజకీయం నడుస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి నిన్నటి దిన మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారి నివాసంలో ఏం జరిగింది, అక్కడ ఏమేమి ముచ్చట్లు జరిగినాయి అనేవి ఈరోజు మీకు నేను తెలియపరుస్తున్నాను. క్లియర్ కట్గా ఆయన మదిలో నుంచి ఏం మాటలు వచ్చినాయి, నిన్న సమావేశానికి వెళ్ళిన వారు ఏమి అడిగారు, ఏ ప్రశ్నలు అడిగారు అనేవి ఈరోజు మీకు నేను తెలియపరుస్తున్నాను. ఎందుకంటే మీ అందరికి తెలియదు కదా. మరి కొంతకాలం నుంచి మైలవరం ఎమ్మెల్యే వైసీపీ అధిష్టానంతో, వైసీపీ క్యాడర్తో, లోకల్గా ఉన్నటువంటి వైసీపీ నాయకులతో, కార్యకర్తలతో సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. ఏదో అంటి అంటున్నట్టు అలాగా మైలవరం ఎమ్మెల్యే ఉన్నారు. అయితే 2 సంవత్సరాల నుంచి దాదాపుగా చాలామంది సీనియర్ నాయకులు ఆయన టీడీపీలోకి టచ్లోకి వెళ్ళిపోయారు, టీడీపీలో జాయిన్ అయిపోతారు, నియోజకవర్గంలో ఉండడో వైసీపీలో ఉండడో అని చాలామంది చెప్తూనే ఉన్నా ఆ చెప్పిన వారిని ఇట్లా వెంట్రుక ముక్కలాగా తీసేశారు. కానీ అలా చెప్పిన వారి మాటలే ఈరోజు నిజమయ్యాయి. అందుకు ఇప్పుడు వస్తున్నటువంటి ప్రచారాలే ఉదాహరణ. నిన్న స్వయంగా మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారి తండ్రి వసంత నాగేశ్వరరావు గారు కూడా మా అబ్బాయి టీడీపీలోకి వెళ్ళిపోతున్నాడుగా అని చెప్పి ఆయనే ఒప్పుకున్నాడు. సరే, ఏదేమైనా కూడా నిన్న వసంత నివాసంలో మైలవరం నుంచి తరలి వెళ్ళిన నాయకులు, కార్యకర్తల నడుమ అక్కడ జరిగినటువంటి సంభాషణ ఏంటనేది ఒకసారి మీకు తెలియపరుస్తాను. మరి నిన్న చాలామంది వెళ్ళారు, ఆయన పిలుపుతో వసంత గారి అభిమానులు చాలామంది వెళ్ళారు. అసలు ఆయన ఏం మాట్లాడతాడా తెలుసుకుందామని కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు నిన్న. మరి అయితే అంతేగాని అందరూ ఆయన మీద అభిమానంతో పోలా. అసలు కేపీ కృష్ణప్రసాద్ గారు ఏం చెప్తారు, మనకున్న డౌట్లు ఇవన్నీ అడుగుదామని వెళ్ళిన వాళ్ళు ఉన్నారు నిన్న. మరి ఏదేమైనా కూడా నిన్న అందరినీ కూర్చోబెట్టి ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను ఎంతో కష్టపడ్డాను పార్టీకి, జోగి రమేష్ కుటుంబం వల్ల నన్ను బలైపోయాను, ఇప్పుడు కూడా నేను బలైపోతాను అని చెప్పి ఆయన అన్నాడు. ఇంతలోకి ఇబ్రాహీంపట్నానికి చెందినటువంటి ఒక వ్యక్తి లేచి, ఇబ్రాహీంపట్నం ఫెర్రీ గ్రామానికి చెందినటువంటి ఒక చిన్న నాయకుడు లేచి, సార్ మీరు ఎటుంటే మేము అటే ఉంటాం సార్ అని చెప్పి ఈ రకంగా ఇట్లా మాట్లాడి, మీరు ఎటు పోతే మేము కూడా అటే వస్తాం సార్, మీరు ఏ నదిలో దూకితే మేము కూడా ఆ నదిలో దూకుతాం సార్ అని చెప్పి అన్నాడంట. ఓకే, అయిపోయింది. ఇంతలోకి ఇంకొక కుర్రోడు లేచి, సార్ జోగి రమేష్ గారు మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు, మా పదవులు బీకేశారు, మేము ఆయన కోసం కష్టపడ్డాం, మీరు ఎటుంటే మేము అటే సార్ అని ఇంకొక కుర్రోడు అన్నాడు. అయిపోయింది. ఇంకొక కౌన్సిలర్ గారు, మహిళా కౌన్సిలర్ గారు, పాపం ఆవిడకున్న అనుమానాలతో వస్తున్నటువంటి వార్తల మీద మీరు టీడీపీలోకి వెళ్తున్నారంటగా సార్ అని అడిగితే ఏం చేయమంటారు నన్ను అని కృష్ణప్రసాద్ గారు సమాధానం ఇచ్చారు. ఇంకొంతమంది అయితే ఇప్పుడు అక్కడ ఏమేమి జరిగిందంటే, జోగి టీంలో ఎవరైతే ఉన్నారో సుబ్బారావు, కౌన్సిలర్ చంద్రం గారు, మరి మండే చంద్రం గారు 1వ వార్డు కౌన్సిలరు సుబ్బారావు, ఇంకా జోగి టీంలో ఉన్న కొంతమంది పేర్లు ప్రస్తావించి వీళ్ళందరూ జోగి టీం నా నాశనానికి వీళ్లే పనిచేశారు, చంద్రం గారికి నేను డబ్బులు ఖర్చు పెట్టి గెలిపించాను, సుబ్బారావు అనే అతను ఏది వేములకొండ సుబ్బారావు గారు నా ముందు కూర్చొని మెసేజ్ టైప్ చేయమను, నా ఆస్తి రాసిస్తా అని కృష్ణప్రసాద్ గారు అన్నారు. సుబ్బారావు గారు పెట్టే పోస్టులన్నీ జోగి వాళ్ళు పెడతారు, వాళ్ళు కాపీ చేస్తారు, సుబ్బారావుకు టైపింగ్ రాదు, నా ముందు కూర్చొని సుబ్బారావుని టైపింగ్ చేయమను, నా ఆస్తి మొత్తం రాసిస్తా అని అన్నాడు. అంటే సుబ్బారావు గారికి అక్షరం ముక్క లేని వ్యక్తిగా ఆయన ట్రీట్ చేశారు. ఇకపోతే ఇక్కడ ఇంకొక అంశం, నా అంశం Praja Court Bhanu Mekala అని నా గురించి ఆయనకే నాకు ఏముంది వ్యక్తిగతంగా, భాను నేనేం చేశాను, భాను నా గురించి ఎందుకని నెగిటివ్గా ఉన్నాడు అని చెప్పి ప్రస్తావించాడంట ఎవరో కృష్ణప్రసాద్ గారు. వాస్తవానికి నువ్వు నాకు ద్రోహం చేసావు కాబట్టే ఈరోజు నీకు వ్యతిరేకంగా పనిచేస్తున్నావు. అది కృష్ణప్రసాద్ గారికి తెలుసు, నాకు తెలుసు, నా కుటుంబ సభ్యులకు కూడా తెలుసు. భాను నేను ఏం చేశానంటే మీరు రండి నా ముందు కూర్చొని మాట్లాడండి, లేకపోతే మీరు నన్ను పిలవండి, మీరు ఏం చేశారో నేను చెప్తా. ఏం చేయకుండా ఎవడో వ్యతిరేకంగా తయారవడం, అది జోగి వర్గం అయినా సరే, జోగి టీం అయినా సరే, మైలవరం నుంచి ఇబ్రహీంపట్నం నాయకులు కార్యకర్తలు ఎవరైనా సరే మీ యొక్క పనుల వల్లే వ్యతిరేకం అవుతారు తప్ప ఏది జోగి రమేష్ గారికి వ్యతిరేకం అవ్వలేదే. మరి జోగి రమేష్ గారికి ఎందుకు అవ్వాలా వ్యతిరేకం చెప్పండి? మీరు చేసిన పనుల వల్లే ఈరోజు మీ యొక్క ఆ పనికి వ్యతిరేకంగా తయారయ్యారు అందరూ. మీడియాలో మాలాంటి వాళ్ళు కానీ నీ ఇష్టం వచ్చినట్టు మీ సమావేశాల్లో యూట్యూబ్ ఛానల్ వాళ్ళు దొంగలో పనికిమాలిన వాళ్ళు అని అన్నావు. అది ఎవరు నన్నావు? నన్ను ఉద్దేశించేగా, ఏది నీ అక్రమాలను ప్రశ్నిస్తున్నావని. సరే, ఓకే, ఇది నిన్న జరిగింది. ఇకపోతే చాలామంది మరి ఏంటి సార్ మీరు టీడీపీలోకి వెళ్తున్నారా లేకపోతే ఏంటి అని అడిగితే నిన్న ఆ 5 ఏళ్ళు నాతో ప్రయాణం చేశారు, నేను ఎలాంటి వాడినో మీకు తెలుసు, నేను ఎలాంటి పాలన అందించానో మీకు తెలుసు, మరి నన్ను నమ్మి నాతో పాటు రావడానికి మీరు సిద్ధమేనా, ఎవరి వ్యక్తిగత అభిప్రాయాలు వాళ్ళవి అని చెప్పి ఆయన నిన్న కృష్ణప్రసాద్ గారు అన్నారు.
అంటే చాలామంది అక్కడ కౌన్సిలర్, మున్సిపాలిటీకి సంబంధించిన నాయకులు, కౌన్సిలర్లు అందరూ వెళ్ళారు అక్కడికి. మున్సిపాలిటీకి సంబంధించిన మహిళా కౌన్సిలర్లే కానీ నాయకులే కానీ ఎంతమంది అయితే కౌన్సిలర్ ఉన్నారో చైర్మన్ అభ్యర్థులతో సహా వెళ్ళారు. మన చైర్మన్ అభ్యర్థి గారు ముందే కూర్చున్నారు, గుంజా సీను గారు. ఆయన అయితే పాపం ఒక్క మాట కూడా మాట్లాడాలి, ఇలాగే సైలెంట్గా ఉన్నాడు, ఒక్క ప్రశ్న కూడా అడగల, అలాగే ఉన్నారు. ఇంకా కొంతమంది అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన రకరకాల ప్రశ్నలు వేసినా కూడా ఆయన రేపు సమాధానం చెప్తారు, రేపు 3 గంటలకి అన్ని అనుమానాలు తేట తెల్లం చేస్తాను అంటున్నాడే తప్ప, అవునండి నేను టీడీపీలోకి వెళ్ళిపోయాను, నారా లోకేష్తో 2 సార్లు కలిశాను, చంద్రబాబుతో 3 సార్లు కలిశాను, మాజీ ఎంపీ మురళీమోహన్ ఇంట్లో కూడా కలిశాను, టీడీపీకి పార్టీ ఫండ్ 100 కోట్లు ఇచ్చాను, కుదిరితే మైలవరం నుంచే పోటీ చేస్తాను, లేదంటే జోగి రమేషే టార్గెట్ నాకు, పెనమలూరు నుంచే పోటీ చేస్తాను టీడీపీ నుంచి అని మాత్రం చెప్పట్లా. ఆయన తండ్రి ఏమో ఆ అబ్బాయి టీడీపీలోకి వెళ్ళిపోయాడని చెప్పి అనేస్తున్నాడు, ఈయనేమో ఇంకా దాచేస్తున్నాడు ఈ రోజు దాకా. ఇంతవరకు కేడర్కి చెప్పకుండా ఆయన మంతనాలు జరిపారంటే చూసుకోండి మరి, నమ్ముకున్న వైసీపీ కేడర్కి చెప్పకుండా చూసుకోండి మరి ఎంత రాజకీయం చేశాడంటే. ఎమ్మెల్యేగా గెలవటం అనేది నీ కల, దేవినేని ఉమా గారిని ఓడించడం, జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇస్తే గెలిచావు అప్పుడున్న ఫ్యాన్ గాలి ప్రభంజనంతో. నీకు నిజంగా వ్యతిరేకత లేకపోతే, నీ మీద వ్యతిరేకత లేకపోతే ఇదే 2024లో వైసీపీ నుంచి పోటీ చేయొచ్చు. మీరు నిజంగా అటువంటి పరిపాలన అందిస్తే 90% మంది మీ వెనకే ఉంటే రొమ్ము విరుచుకొని 2024లో వైసీపీ తరఫున బరిలో ఉండొచ్చు. మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఓటమి భయం పట్టుకుంది, మీకు ఓడిపోతారని భయం పట్టుకుంది. మైలవరం నుంచి మీరు ఎంతమందికి ద్రోహం చేశారో, ఎవరెవరు మీకు వ్యతిరేకంగా ఉన్నారు, వీళ్ళందరూ నాకు పనిచేయరు, నన్ను ఓడగొడతారని ఆ సంకల్పం మీలో పుట్టింది కాబట్టే మీరు జోగి రమేష్ గారి కుటుంబం మీద, మాలాంటి వాళ్ళ మీద, ఈ కొంతమంది వైసీపీ నాయకుల మీద అభాండాలు వేస్తున్నారు. జోగి ఫ్యామిలీ మీద మీరు అభాండాలు వేస్తే జోగి గారి టీము, వాళ్ళ అనుచరులు మీ మీద వేయరా? మీరు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టండి 3 గంటలకి ప్రెస్ మీట్ పెట్టి జోగి కుటుంబం, జోగి వల్ల ఎట్లా నష్టం అని చెప్పండి. మీ మీద ఎంతమంది ప్రెస్ మీట్లు పెడతారో చూడండి. నేను కూడా పెడతా. ఎందుకో తెలుసా? అంత ద్రోహం చేశారు మీరు. నీ అనుచరులు రౌడీగాళ్ళను పెట్టుకొని కేసులు పెట్టించావు, దొంగ కేసులు పెట్టించావు, ఇంట్లో నిద్రపోతుంటే కూడా దొంగ కేసులు పెట్టించావు. ఊరుకుంటాం అంతా సామాన్యంగా ఊరుకుంటామండి? సరే, ఇవన్నీ జరిగినాయి నిన్న. మరి ఈరోజు దాదాపు ఒక 2000 మందికి భోజనాలు పెట్టి వీడుకోలు విందంట. మరి ఇప్పటికే వైసీపీలో ఎమ్మెల్యే వసంత అనుచరుల మీద వైఎస్ఆర్సీపీ అధిష్టానం చర్యలు తీసుకుంటుంది. చాలామంది పదవుల నుంచి తప్పించేసింది. ఈరోజు ప్రెస్ మీట్లో కూడా ఎవరన్నా వైసీపీ నాయకుడు కృష్ణప్రసాద్ గారు వెనక నిలబడినా కూడా వాళ్ళ మీద వేటు తప్పుదు. అయితే ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, కరుడు కట్టిన వైసీపీ నాయకులు కార్యకర్తలు ఎవరైనా సరే పార్టీ కోసం పనిచేస్తారు, వైసీపీ కోసం. లేదు వసంత కృష్ణప్రసాద్ అనే వ్యక్తి యొక్క భజన చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే వైసీపీ వాళ్ళు, అది ఇంతకాలం వారి డ్రామాలు అనేది అర్థమైపోయింది. మీరు వ్యక్తి భజన చేస్తారా, మీ పార్టీ భజన చేస్తారా? ఒక పార్టీలోకి వెళ్ళిపోయే వ్యక్తి భజన చేస్తారా, లేదంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతో ఆయన మీద నమ్మకంతో పార్టీ కోసం నిలబడతారా? దేనికోసం స్టాండ్ తీసుకుంటారు? ఒక వ్యక్తి ఏది ఇంకో పార్టీలోకి వెళ్ళిపోతున్న వ్యక్తి గురించి స్టాండ్ తీసుకుంటారా? లేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలు ఇంతకాలం మీరు ఉండి పదవులు అనుభవించి ఆ జెండా పట్టుకున్న ఆయన పట్ల మీరు స్టాండ్ తీసుకుంటారా? మీరే ఆలోచన చేసుకోవాలి. నిజమైన నికార్సైన వైఎస్ఆర్సీపీ కరుడు కట్టిన అభిమానులు కానీ కార్యకర్తలు కానీ నాయకులు ఎవరో కృష్ణప్రసాద్ గారి వెంట వెళ్ళరు నాకు తెలిసి. వాస్తవం ఇందులో ఫ్యాక్ట్ అది. కరుడు కట్టిన నికార్సైన నిజాయితీ నీతి అభిమానం కలిగిన వైఎస్ఆర్సీపీ నాయకుడైనా సరే కార్యకర్త అయినా సరే కృష్ణప్రసాద్ గారి వెంట నడవరు, అందులో డౌటే లేదు. ఆ నడిచే వాళ్ళందరూ ఎవరు? స్వార్థపరులు, భజన పరులు, దొందుగాళ్ళు, ఇంకా రకరకాలు చెప్తాం కదా, సిగ్గులేని వాళ్ళు, పనికి మాలిన వాళ్ళు, వీళ్ళు మాత్రమే కృష్ణప్రసాద్ గారి వెంట నడుస్తారు అనేది నా అభిప్రాయం. అర్థమైందా? మరి ఈరోజు 3 గంటలకు ప్రెస్ మీట్ అన్నారు కదా, ఆ ప్రెస్ మీట్లో ఏం మాట్లాడతారో చూసి మరి భజనగాళ్ళు వెళ్తారా, భజన చేసేవాళ్ళు వెళ్ళిపోతారా ఇట్లాగా, లేదు నికార్సుగా నిజాయితీగా నిలబడే వాళ్ళు పార్టీలో స్టాండ్ తీసుకొని ఉంటారా అనేది మనం చూద్దాం. ఈ రోజుతో ఇంతకాలం నడుస్తున్నటువంటి రాజకీయ వివాదాలకు ఈ రోజుతో మరి కృష్ణప్రసాద్ గారు ఒక క్లియర్గా వాటికి ఇది చేస్తారు. మరి మర్చిపోయా ఇంకొక విషయం, ఈరోజు అసెంబ్లీకి వెళ్తున్నారు కృష్ణప్రసాద్ గారు, మన మైలవరం ముద్దుబిడ్డ, ప్రియతమ నాయకుడు, మాస్ లీడర్, క్రేజ్ లీడర్. ఈరోజు అసెంబ్లీకి వెళ్ళి స్పీకర్ ఫార్మేట్లో రాజీనామా ఇస్తారు అని ఆయనే అన్నాడు. రాజీనామా ఇచ్చి అక్కడ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నువ్వు పార్టీని మోసం చేసావు, నమ్మద్రోహం చేసావు అని ఎవరైతే అప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు ఎమ్మెల్యేని తిట్టారో, అలాగే ఈరోజు అసెంబ్లీలో కృష్ణప్రసాద్ గారిని తిడితే ఆయన కూడా మౌనంగా ఉండడంట. ఇది స్వయంగా ఆయన అన్న మాటే, మౌనంగా ఉండడంట, వేగి పడేస్తాడంట. ఎవరైతే తిడతారో వారి మీద, జగన్ గారి మీద ఏకి పడేస్తాడంట. అది ఆయన అన్న మాటే, నిన్న వసంత నివాసంలో జరిగిన మాట. ఇంకో మాట కూడా అన్నాడు లాస్ట్లో. నిన్న పొద్దున పూట ఒక మీటింగ్ జరిగింది, నిన్న సాయంత్రం ఒక మీటింగ్ జరిగింది. నిన్న సాయంత్రం వెళ్ళిన వాళ్ళతో ఏం చెప్పాడో తెలుసా వసంత కృష్ణప్రసాద్ గారు? ఆయన మనసులో 3 అంశాలు ఉన్నాయంట. ఒకటి, జోగి రమేష్ టార్గెట్. 2, పూర్తిగా రాజకీయాలకి గుడ్ బై చెప్పేయటం, లేదు అంటే ఇండిపెండెంట్గా పోటీ చేయటం, లేదంటే ఇదే మైలవరం నియోజకవర్గంలో టీడీపీ నుంచి పోటీ చేయటం అని ఈ అంశాలు ఆయన మదిలో నుంచి వచ్చి నిన్న సాయంత్రం ఎవరైతే వెళ్ళారో వైసీపీ వాళ్ళు, ఆ క్యాడర్తో ఆయన అన్న మాటలు.
ఇది నిన్న సాయంత్రం ఈ 3 అంశాలు. అది కూడా నిన్న సాయంత్రం నుంచి ఆయన పడుకునే లోపు ఈరోజు 3 గంటల లోపు ఏదనిపిస్తే అది ఈరోజు ప్రెస్ మీట్లో ఆయన చెప్తారంట. ఏది పార్టీ రాజకీయాలు గుడ్ బై చెప్పటమా, లేదంటే ఇదే మైలవరంలో ఉండటమా, లేదంటే ఇండిపెండెంట్గా పోటీ చేయటమా, ఏంటనేది ఈ 3 అంశాల్లో ఆయనకి ఈరోజు 3 గంటల వరకు ఆయన ఏదనిపిస్తే అది ఈ చెప్తారంట. ఇది కూడా చెప్పారు ఆయన. సరే, ఏదేమైనా కూడా ఈరోజు 3 గంటల్లో మొత్తం 3 గంటల ప్రెస్ మీట్లో తేలిపోతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, నిన్న వసంత నివాసంలో జరిగిన ముచ్చట్లు, చమచక్క ముచ్చట్లు అన్నీ ఇవే కాబట్టి ఇవన్నీ మీరు తెలుసుకోండి. ఈరోజు 3 గంటలకు ఏం జరుగుతుందో కూడా మా టీం వెళ్తుంది అక్కడికి, మా విలేకరు టీం వెళ్తుంది, పంపిస్తున్నా. పిన్ టు పిన్ వీడియోలు వస్తాయి, అవి కూడా మీకు తెలియపరుస్తానని చెప్పి ఎవరు చేసుకున్న దానికి వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందే, డౌటే లేదు అందులో. భుజాన మోసిన నాయకులు కార్యకర్తలు ఈరోజు ఉమ్మేస్తున్నారు, ఉమ్ము వేయడానికి సిద్ధంగా ఉన్నారు. సరే, okay, thank you so much. ఇది నిన్న జరిగినటువంటి ఎమ్మెల్యే వసంత నివాసంలో జరిగిన ముచ్చట్లు మనం ఈరోజు అందరికీ తెలియపరిచాం. జరిగింది జరిగినట్టే, ఏదైతే జరిగిందో ఈరోజు అదే చెప్పాం మనం. నిన్న ఏదైతే జరిగిందో, ఆయన ఏమైతే మాట్లాడాడో, ఆయన మదిలోని భావాలు ఏవైతే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలియపరిచాడో అవి పూసగుచ్చినట్టు తూచా తప్పకుండా యాజ్ టీజ్గా చెప్పా. That is Praja Court channel. Thank you so much.